South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection. South India Shopping Mall.
దీంట్లో డైరెక్ట్ చేస్తున్నప్పుడు ఏంటి, మమ్మీని డైరెక్ట్ చేస్తున్నప్పుడు ఎట్లాంటి ఇన్సిడెంట్ జరిగాయి? ఏమైనా సరదా సంఘటనలు ఏమన్నా?
ఏది హిలేరియస్గా జరగలే అండి. నాకు కొంచెం లీనియన్స్ ఎక్కువ, మదర్ కదా ఏమైనా అనొచ్చు. సో గట్టిగా గట్టిగా తిట్టేసిన మా మమ్మీని.
ఎట్లా?
ఒక సింగిల్ షాట్ ఉంటుంది అనమాట కిచెన్లో. విశ్వాక్సన్ ఇక్కడ, వాళ్ళ మామ ఇక్కడ, వెనకాల మా మదర్ దోశలు వేస్తుంటుంది. ఆ షాట్ నేను తొందరగా తీయాలి, ఎందుకంటే షెడ్యూల్ మళ్ళీ వేరే షాట్స్ ఉన్నాయి. ఈమె దోశలు వేస్తుంది, ఆ దోశ సరిగ్గా వస్తలేదు, ఆమె డైలాగ్ సరిగ్గా వస్తలేదు, ఆ లైట్ ప్రాబ్లం అవుతుంది. ఇంకా అది one of the first few days of first day of shoot I think actually. ఇంకా చాలా నర్వస్నెస్ తోటే ఉన్నా నేను ఫస్ట్ డే. ఇంకా నేను గట్టి గట్టిగా అరిచేసిన, అరిచేయంగానే కళ్ళలో నీళ్ళు తిరిగింది మమ్మీకి.
ఏమన్నారు సార్ అండి?
ఏంది నీకు యాక్టింగ్ రాదు, ఏమనుకుంటున్నావు, జోక్ అనుకుంటున్నావు, అసలు ఇష్టం వచ్చేట్టు చేస్తున్నావు, ఉన్నదే నాలుగు డైలాగ్ సరిగ్గా చెప్పు, ఇంకోటి ఆ టైమింగ్ సరిగ్గా సెట్ అవుతలే, నాకు ఆ ఒక్క షాట్ కావాలి అది ఇది అని అరుస్తూనే ఉన్నా. అందరు ఇట్లా కామ్ అయిపోయినారు. దాని తర్వాత నాకే బాధ అనిపించింది. మళ్ళీ పోయి ఇంకా కూర్చొని పాసిఫై చేసి ఏం లేదు మా అది అంటే, ఏ ఏం లేదు నువ్వు తిట్టు, నువ్వు తిట్టు, నువ్వు డైరెక్టర్ నువ్వు తిట్టు అంటుంది పాపం. సో మళ్ళీ కామ్ డౌన్ అయిపోయి she perform really well. దాని తర్వాత సారీ మా అంటే, నువ్వు తిట్టు అంతా, నువ్వు టెన్షన్ పడకు, కామ్గా చేసుకో పని అనేసి వెళ్ళిపోతుంది.
గుడ్ గుడ్, చాలా natural mother.
Very nice, very naturally she did.
And ఇప్పుడు కిచెన్ సీన్ అంటే గుర్తొచ్చింది, ఆ గుండె అయిన డైలాగ్, లాస్ట్ పంచింగ్ డైలాగ్, ఆ గుండు అతను ఏంటా డైలాగ్, పంచ్ డైలాగ్ ఏంటి?
ఏదండి? రైట్ రైట్. నీ
నువ్వు దోశ దోశ
అదే, ఏంది నీ లేకుండా నీ పోలికలు వచ్చితేమో అంటాడు.
కాదు కాదు కాదు, దోశ ఒక కారం ఉంటే ఉప్పు ఉండదు.
ఉప్పుంటే కారం ఉండదు తొక్క, అట్లనే అరిచాను నేను కూడా సెట్ మీద ఆయన మీద.
ఓకే ఓకే ఓకే. అండ్ ఇంకా మైండ్ లాస్ట్ ఫ్యూ క్వశ్చన్స్, మహానటిలో చేశారు కదా, ఏంటి ఆ సినిమా ఎక్స్పీరియన్స్ చెప్పండి.
అవును, ఆ సినిమా ఒక బ్యూటిఫుల్ ఎక్స్పీరియన్స్ అండి.
ఎన్ని రోజులు చేశారు అది మహానటి?
ఏది? ఒకటే one day, just one day.
one డేనా? Okay Okay.
So ఈ సినిమా షూట్ స్టార్ట్ అప్పుడు నెక్స్ట్ డే స్టార్ట్ అవబోతుంది. అప్పుడు నాగశ్విన్ కాల్ చేసి ఇట్లా మహానటిలో చిన్న రోల్ ఉంది అది ఇది అని అన్నారు. అప్పటి వరకు నాకు అసలు ఐడియా లేదు మహానటి అంటే ఎంత పెద్ద సినిమా ఏంది అసలు ఏం ఐడియా లేదు.
అదే
కొన్ని వింటూ ఉన్నాను ఇట్లా సావిత్రి గారి గురించి అది ఇది అని, కానీ అది ఒక తెలుగు హిస్టరీ గురించి, తెలుగు సినిమా హిస్టరీ గురించి అంత బ్యూటిఫుల్గా తీస్తున్నారు అనేసి నాకు అసలు ఐడియా లేదు.
యా.
సో నాగశ్విన్ మా సీనియర్, సో స్కూల్లో సీనియర్ అనమాట, హెచ్పిఎస్.
ఎక్కడ సీనియర్? ఓహో,
సో ఆయన చెప్పినారు అంటే it's an order, so I had to go.
okay.
అది వెళ్ళిన తర్వాత I went to Ramanaidu studio.
ఆ సెట్ అదంతా చూసినప్పుడు నాకు అసలు ఇది ఏంది, ఇది సినిమా నాది అని అనుకున్నాను. ఎందుకంటే I'm a low budget film maker. నేను తీసే అన్నీ చిన్న చిన్న ఉంటుంది, ఇది పెద్ద పెద్ద సెట్లు అవన్నీ చూసినప్పుడు I was shocked. And the grandeur of that set just hit me అనమాట. కాస్ట్యూమ్స్ అవన్నీ వేసి అక్కడ సంగీతం గారు అక్కడ ఉన్నారు, మోహన్ బాబు గారు అప్పుడే నెక్స్ట్ ప్రీవియస్ డేనే ముందు వెళ్ళిపోయినారంట, కీర్తి సురేష్ గారు and all these actors were there. నాకు అసలు ఏం అర్థం కాలేదు. అండ్ ఆ సెట్ డోర్ ఓపెన్ అయిపోయి లోపల పోతున్నా నాకేదో వాహిని స్టూడియోస్కి వెళ్ళినట్టే అనిపించింది. It was so beautifully done, art, costumes అంతా కూడా. అండ్ ఒక్క పర్టిక్యులర్ షాట్ ఉంది, క్రిష్ గారు ఇట్లా డైరెక్ట్ చేస్తుంటారు, నేను ఇట్లా బుక్ పట్టుకొని ఉంటా and she opens that box అనమాట.
ఎస్ ఎస్.
Vijayavahini, what she opens that box.
అదే అవును.
సో ఆ పర్టిక్యులర్ సీన్ జరిగినప్పుడు it was recreate that film still. Mahanati sorry Mayabazar ఏదైతే ఫోటోగ్రాఫ్ ఉందో దాన్ని రీక్రియేట్ చేయడం అనేది జరుగుతుంది అక్కడ.
okay. అవును.
అది గూస్బమ్ మూమెంట్ అసలు, చాలా చాలా బ్రిలియంట్ ఉండే.
అదే.
అది పట్టుకొని అక్కడ యాక్షన్ అన్నప్పుడు మార్కస్ బార్ట్లే కెమెరా అవన్నీ క్రేజీ ఉండే అసలు.
అదే. అండ్ సంగీతం గారి క్యారెక్టర్ మీరు వేశారు, అది ఎంత ఎటువంటి ఫీలింగ్ ఇచ్చింది?
ఏం ఫీలింగ్ రాలేదండి యాక్చువల్లీ, జస్ట్ టెన్షన్ ఉండే నాకు, ఎందుకంటే ఆయన అక్కడనే ఉన్నారు.
అంతేనా?
అండ్ ఒక పర్టిక్యులర్ స్పాట్లో ఆయన ఇట్లా రమ్మన్నారు, తరుణ్ కమ్ here అంటే నాకు ముందే తెలుసు సంగీతం సార్, కలిసిన నేను పెళ్లి చూపుల తర్వాత కలిసిన and had the opportunity to speak to him. పిలిచి ఇట్లా చూసి ఇట్లా very good boy, very good, you looking very nice అని చెప్పేసి నా వాచ్ ఇట్లా తిప్పుకున్నారు, ఇట్లా వాచ్ ఇలా పెట్టుకున్నాను నేను అని. అయితే సరే అని చెప్పేసి తిప్పేసి it was beautiful.
అంటే ఏంటి అలా పెట్టొద్దనా ఇలా?
అంటే ఆయన ఏడీగా ఉన్నప్పుడు ఇలా పెట్టుకునేది అనమాట.
ఓకే ఓకే.
ఇట్లా పెట్టుకొని ప్యాడ్ పట్టుకొని టైం చూసుకుంటూ షార్ట్ చెక్ చేసేది.
అచ్చా అచ్చా అచ్చా. Okay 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 okay.
So అలాంటి చిన్న చిన్నవి ఆయన చెప్పారు. అండ్ ఆల్సో ఆయన అక్కడ కూర్చోవడం అనేది it was his presence was felt. So నాకు తెలిసి నాగశ్విన్ వచ్చేసి ఆయన కావాలని అక్కడ కూర్చోబెట్టినాను, ఎందుకంటే నేను టెన్షన్ పడాలని చెప్పేసి, ఆ క్యారెక్టర్ అలా టెన్షన్ టెన్షన్గా ఉండాలి కాబట్టి అట్లా పెట్టినట్టు అనిపించింది. So he got his role, I was tensed అంతే.
And నేను చాలా ఇంటర్వ్యూలలో అక్కడక్కడ చూసినప్పుడు మీ బాడీ లాంగ్వేజ్ కానీ ఎక్స్ప్రెషన్స్ కానీ చాలా ఈజ్తో ఉన్నాయి. ఏంది యాక్టింగ్ సైడ్ ఎప్పుడు మరి అంటే ఈ సీరియస్లీ యాక్టింగ్ సైడ్ ఎప్పుడు నో?
లేదండి, ఇంట్రెస్ట్ లేదు, లేదు అంత లేదు. అదేదో ఈయన పిలిచినారు కదా, నాకు ఇంట్రెస్ట్ అంటే ఎక్కడనో అక్కడ ఒక మంచి సినిమాలో ఒక పార్ట్ ఉండాలనేసి ఒక ఇంట్రెస్ట్ ఉండేది. అది మహానటితోటి తీరిపోయింది. ఇంకా సమ్మోహనంలో కూడా ఒక చిన్న రోల్ చేశాను, చాలా చిన్న చాలా చిన్నది.
అవును కదా, సమ్మోహనం.
అండ్ that to Indraganti గారు పిలిచారు కాబట్టి, but otherwise I have nothing. ఏదైనా ఇంట్రెస్టింగ్ రోల్ ఒక మంచి సినిమాలో ఒక పార్ట్ అవ్వాలి అంటే తప్పకుండా I will show interest ఏ విధంగా అయినా కానీ. సో అట్లా ఏమైనా ఉంటే ఫ్యూచర్లో చూసుకుంటా, కానీ నాకు యాక్టింగ్ మీద సెపరేట్గా ఇంట్రెస్ట్ అనేది ఏం లేదు.
అండ్ Tharun Bhascker సినిమాలలో షార్ట్ ఫిల్మ్లో కానీ దీంట్లో కానీ నియమాలు ఎక్కువైపోతున్నాయి.
రైట్.
అదే
ఓ షిట్, అవునా?
ఏంది దాని గురించి ఎవరు అబ్జెక్ట్ చేయట్లేదా లేకపోతే?
లేదు సార్, ఇప్పుడైతే అబ్జెక్షన్ అయితే ఏం రాలేదు. అంటే పదాల అయితే అది సైన్మాలో వచ్చేసి రాహుల్ రామకృష్ణకి అది అలవాటు, అది ఆయన ఇమీడియట్గా చెప్పేసి, ఇంకా సింక్ సౌండ్ కాబట్టి క్యాప్చర్ అయింది.
యా, నియమ. అలా అలవాటు. దీంట్లో ఈయన దీంట్లో కూడా.
దీంట్లో కూడా నాకు తెలిసి విశ్వాక్సేన్ కొన్ని ఎక్కువనే మాట్లాడానని చెప్పేసి మ్యాక్సిమం నేను కంట్రోల్ పెడుతూ ఉంటా. కాకపోతే ఏంది అంటే యాక్టర్ని ఎక్కువ ఇంటర్ఫియర్
సో అది సింక్ సౌండ్ వల్ల వచ్చిన ప్రాబ్లం అంతే.
సింక్ సౌండ్ వల్ల వచ్చిన ప్రాబ్లం కాకుండా అదేంది అంటే ఒక కోపం కానీ ఒక ఫ్రెండ్ తోటి మాట్లాడేటప్పుడు ఫ్రీగా ఉండమని చెప్తా.
అదే ఆ ఎమోషన్ మీరు బ్రేక్ చేయదలుచుకోలేకపోయారు.
అవును.
యా.
సో అప్పుడు నేను అది స్క్రిప్ట్లో రాయను, అది మ్యాక్సిమం స్క్రిప్ట్లో తక్కువనే ఉంటుంది.
ఓకే.
ఎందుకంటే నాకు I'm against vulgarity కొంచెము, బట్ I'm pro realism.
Okay.
అది బేసిక్గా ఆయన ఆ యాక్టర్స్కి ఎట్లా ఆ మూడ్ అనేది సెట్ అవుతుందో అదే క్యాప్చర్ చేద్దామని తప్పకుండా కొన్ని రీటేక్లు కూడా చేస్తూ ఉంటా. కానీ పర్ఫార్మెన్సెస్ ఓరియంటెడ్ షాట్ అయితే వాళ్ళకి ఇచ్చిన ఫ్రీడమ్ ఉన్నప్పుడే అది బాగుంటుంది. సో అది మాత్రం కొంచెం నేను I don't compromise there.
ఎస్.
So అక్కడ పెట్టాల్సి వస్తుందేమో, అది ఎవరికి అబ్జెక్షన్ లేకపోతే I keep it off అంతే.
అదే అదే.
కానీ నేను ఇప్పుడు సెన్సార్లో ఈసారి they gave me 3 places ఎక్కడైతే మ్యూట్ చేయాలో, కానీ ఒక్క కట్లు అడగలేదు వాళ్ళు.
అంటే సెన్సార్లు ఎవరు అడగట్లేదా సెన్సార్లో? ఓకే.
ఎందుకంటే వాళ్ళు నాకు తెలిసి they didn't see any vulgarity in the film.
Yes yes.
Cinema is not vulgar. ఏమైనా కానీ వాళ్ళు తిట్టుకున్నా కానీ మాట్లాడుకున్నా కానీ అది ఒక జెన్యున్ ప్లేస్ నుంచి వస్తుంది, కానీ అదేదో ఒఫెన్సివ్గా పాపులారిటీ కోసమో కానీ లేకుంటే వల్గారిటీ కోసమో పెట్టాల్సింది అనేది అయితే లేదు.
అవును.
సో అది అనిపించింది కాబట్టి నాకేం కట్ రాలేదు, క్లీన్ యూఏ ఇచ్చేసినారు, యూబైఏ ఇచ్చారు, and immediately release the film. So
Okay okay. And చాలా సినిమాలు నేను చూస్తుంటాను, పేరెంట్స్ ఏమో సపోజ్ అటు సైడ్ ఆంధ్ర యాస మాట్లాడుతుంటారు, పిల్లలేమో తెలంగాణ మాట్లాడుతుంటారు, కొన్నేమో రివర్స్ ఉంటాయి.
right right
వాళ్ళు తెలంగాణ మాట్లాడుతారు, వీళ్ళు ఆంధ్ర. అంటే okay, I can understand. Possibility ఏంటంటే వాళ్ళు ఏదో షిఫ్ట్ అయ్యి ఉంటారు, ఆ place నుంచి ఈ ప్లేస్ షిఫ్ట్ అయ్యి ఉంటే పిల్లలకి ఆ యాస రావచ్చు.
right right right
but మన వాళ్ళు చేస్తుంది ఏంటంటే ఆర్టిస్ట్ని బట్టి యాస పెడుతుంటారు.
right right right.
అలా logic లేకుండా ఆర్టిస్టులను బట్టి, వీడు తెలంగాణ ఆర్టిస్ట్ కాబట్టి తెలంగాణ యాస, ఆంధ్ర ఆర్టిస్ట్ కాబట్టి ఆంధ్ర.
అవును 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 అవును.
మీ దాంట్లో కూడా అదే జరిగిందని నా ఫీలింగ్.
రైట్ రైట్.
ఏది పేరెంట్స్, Vishwak parents I think, ఎవరి పేరెంట్స్?
కార్తిక్ వాళ్ళ parents, కార్తిక్ వాళ్ళ పేరెంట్స్.
ఎస్, కార్తీక్ వాళ్ళ.
సో బేసిక్గా కార్తిక్ వాళ్ళ పేరెంట్స్ కాస్ట్ చేసినప్పుడు I was looking at some good actors first of all. ఎందుకంటే నాకు మేజర్గా ఆ యాక్టింగ్ అనేది it's very important, ఆ రియాక్షన్స్ అవన్నీ కూడా. ఇంకోటి ఏంది అంటే అది అది అసలు ఇంపార్టెంట్ అనేది అనిపించలేదు. ఏంది వీళ్ళు షిఫ్ట్ అయి ఉండొచ్చు అండ్ డెఫినెట్గా వీళ్ళు ఈ కొడుకు వీళ్ళ కిడ్స్ అందరూ కూడా హైదరాబాద్ ఏరియాలో పెరిగినారు.
అదే అదే.
సో నా ఫ్రెండ్స్ అందరూ కూడా అంతే, even if they are from Vizag or whatever, Telangana యాస ఉంటుంది.
యా, అదే.
సో ఆ లీనియన్స్ తీసుకొని మంచి యాక్టర్స్ని సెలెక్ట్ చేసుకుందాం అనుకున్నాం. కానీ సో మాకు మంచి యాక్టర్స్ దొరకంగానే సరే it's okay, let's take this forward, ఎందుకంటే it can happen, మా ఫ్రెండ్స్ వాళ్ళ పేరెంట్స్ కూడా అంతే ఉన్నారు కదా అని ఆ కన్వీనియన్స్ తోటే చేశాను.
ఓకే. ఓకే ఓకే, అంతే అంతే. ఓకే.